సరే, ఈ లోపల మీరు ఇంట్రడక్షన్ చెప్పండి.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పేరు పేరున నమస్కరిస్తూ, అదేవిధంగా ప్రత్యేకంగా మన మీడియా మిత్రులకు నమస్కరిస్తూ, ఈరోజు మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇస్తారని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
తిరుపతి రెడ్డి, శేష్ రెడ్డి మాట్లాడతారు.
తిరుపతి రెడ్డి గారు మాట్లాడతారు. స్వర్గీయ చిట్టిరెడ్డి గారి కుమార్తె మీనా.
అది తప్పండి. ఇక్కడ జగన్ గారు ఏం చేశారు? 10 సెంట్లు ఉన్నోళ్ళకి 13,000, 100 ఎకరాలు ఉన్నోడికి 13,000 అక్కర్లేదండి. 50 ఎకరాల వాళ్ళకి 13,000 అక్కర్లేదు. ఈ 10 సెంట్లు 20 సెంట్లు ఉండేవాళ్ళు వాళ్ళు జాగ్రత్తగా ఈ 13,000 పెట్టుబడి పెట్టుకొని వాళ్ళు సంపాదించుకొని ఇంకొక 10 సెంట్లు కూడా కొనుక్కోవచ్చు. బ్యాంకులో అసోసియేట్ వైస్ ప్రెసిడెంట్గా ఉండి ఇంత స్థితిలో ఉండి మా పిల్లల్ని అమెరికాకి ఆస్ట్రేలియా చదివించాలంటే మేము ఎంతో వాటిలో అంత జీవం వస్తుంది, అంత జీవం ఉంటుంది. ఆయన ఎప్పుడు కూడా
పాంప్లెట్లు ఏమైనా తేగలవా? ఉంటాయా మన బండిలో? అన్నా, మన బండిలో ఉన్నాయా?
ఓటేసి ఇక్కడ విక్రమ్ రెడ్డి గారికి, విజయసాయి రెడ్డి గారిని గెలిపించాలని చెప్పి.
మంచి ఫోటో ఒకటే కొంచెం చూడు, పైకి వస్తే.
ఓటు ఫ్యాన్ గుర్తుకే మన ఓటు. జై జగన్, జై జగన్, జై జగన్. ఫ్యాన్ గుర్తుకే మన ఓటు, ఫ్యాన్ గుర్తుకే మన ఓటు. జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం. ఫ్యాన్ గుర్తుకే మన ఓటు, ఫ్యాన్ గుర్తుకే మన ఓటు, ఫ్యాన్ గుర్తుకే మన ఓటు, ఫ్యాన్ గుర్తుకే మన ఓటు. జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం. ఫ్యాన్ గుర్తుకే మన ఓటు, ఫ్యాన్ గుర్తుకే మన ఓటు.
నిలబడతాయమ్మా. అన్ని పథకాలు కావాలంటే మళ్ళీ మనం జగన్ గారిని గెలిపించుకోవాలి. విజయసాయి రెడ్డి గారికి, విక్రమ్ రెడ్డి గారికి ఓటేసి గెలిపించుకుని జగన్ అక్కడ మనం మళ్ళీ సీఎం చేయాలని చెప్పి మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నామమ్మా. మన పథకాలన్నీ నిలబడాలి, మెజార్టీతో గెలిపించుకోవాలని చెప్పి విక్రమ్ రెడ్డి గారిని, విజయసాయి రెడ్డి గారిని అత్యధిక మెజార్టీ గెలిపించుకొని మళ్ళీ మన పథకాలన్నీ ఇట్లే కంటిన్యూ చెప్పి కోరుకుంటున్నామమ్మా.
సోమవారం గెలిపించాలి.
ఫ్యాన్ గుర్తుకే మన ఓటు.
మనము చేసే ప్రతి పని మన భవిష్యత్తు నిర్ణయిస్తుంది. ఈ భవిష్యత్తు కార్యక్రమంలో చూసేటప్పుడు పోయిన 5 సంవత్సరాల్లో మనం ఎవరి పరిపాలన ఉండింది, ఎంతవరకు వాళ్ళు చెప్పిన మాటలని ఇంప్లిమెంట్ చేశారు, సాధించారు, ప్రజలకు ఎంత మేలు పడ్డారు, అవన్నీ ఆలోచించి ప్రత్యేకంగా మీకు అదే భవిష్యత్తు కొనసాగాలంటే మీరు జగన్ గారిని సపోర్ట్ చేయాలి. ఎందుకంటే అభివృద్ధి అంటే పేదవాడి అభివృద్ధి చెందటం. రోడ్లు, బిల్డింగ్స్ అవి వస్తాయి. 14 సంవత్సరాలు తెలుగుదేశం పరిపాలించింది, అంతకుముందు కాంగ్రెస్ పరిపాలించింది. కానీ విలేజ్ల్లో మేము చూస్తున్నాం. 60 సంవత్సరాల క్రితం నేను ఈ విలేజ్లో పుట్టాను. నేను సంఘంకి నడిచిపోయి చదువుకున్నాను. ఈ చాలా సంతోషం వేస్తుంది. విద్య, వైద్యం మీద జగన్ గారు పూర్తి ఫోకస్ చేసి గ్రామ ప్రజలకి బాగా సహాయకరం అవుతుంది. ఇంకా చాలా అభివృద్ధి కార్యక్రమాలు పెట్టారు. పేదవాడు అభివృద్ధి చెందితేనే గ్రామాలు అభివృద్ధి చెందుతాయి, గ్రామాలు చెందితే దేశం అభివృద్ధి చెందుతాయి. ఊరికి పట్టణాలు అభివృద్ధి చెందితే ఎప్పుడు అది ఎప్పుడూ గ్యాప్ ఉంటానే ఉంటుంది. సో ఈ సందర్భంగా మీకు చెప్పడం ఏంటంటే, ఈ ఫ్యాన్ గుర్తు మీద వచ్చే ఎలక్షన్లో మన పార్టీ తరఫున కంటెస్ట్ చేసిన విక్రమ్రెడ్డి గారిని, ఎంపీ పార్లమెంట్ సభ్యుడైన విజయసాయి రెడ్డిని మనస్ఫూర్తిగా మీ ఆశీర్వాదిస్తూ మంచి మెజారిటీ ఈ విలేజ్ నుంచి సపోర్ట్ చేయాల్సిందిగా కోరుతున్నాను.
అభినందనలు. ఈరోజు ఈ మనం ఇక్కడ జమ మనతో కలవడానికి కారణం ఏంటంటే, ఇంకా 2 డేస్లో మాత్రమే ఎలక్షన్ ఉంది. ఈ ఎలక్షన్ అనేది ఒక యుద్ధం లాగా జరుగుతూ ఉంది. ఈరోజు ఇంతవరకు మన దేశ చరిత్రలో ఏ రాష్ట్రంలో కూడా ఇంత హీనంగా ఒకరికొకరు దుర్భాషలు ఆడుకోవడం కానీ, ఇంత ఒక వ్యక్తిని అందరూ కలిసి మూకుమ్మడిగా ఇంత హీనాయంగా తిట్టడం కానీ, ఇది చేయడం కానీ మోస్ట్లీ ఇండియన్ హిస్టరీ చరిత్రలో ఎక్కడ కూడా ఇట్లా జరగలేదు. సో ఈరోజు ఒక వ్యక్తి మంచి పనులు చేస్తున్నాడు అంటే ఆ వ్యక్తిని ఎట్లా సర్వనాశనం చేయాలి, ఆ వ్యక్తి మళ్ళీ ఇంకోసారి అధికారం రాకుండా చేయడానికి ఎన్ని కుతంత్రాలు పన్నాలో, ఎన్ని రకాలుగా యూజ్ చేయగల శక్తి ఒక చంద్రబాబు నాయుడికే ఉన్నది. ఆ రకంగా ఒక మనిషిని హింసించగలిగే శక్తి. సో కాబట్టి ఈరోజు మన అందరం ఏంటంటే జగన్ సైనికుల్లాగా ఒక ఇది యుద్ధంలాగా చేసి మనం జగన్ని గెలిపించాలంటే ఇక్కడ విక్రమ్రెడ్డి గారిని, అట్లనే విజయసాయి రెడ్డి గారిని గెలిపించి జగన్ మనం చేయూతనివ్వాలని చెప్పి కోరుకుంటున్నాను. ఈరోజు నాకు తెలిసి నేను ఒక సామాన్య గ్రామం నుంచి వచ్చిన. ఈరోజు మేము ఆ టైంలో మేము చదువుకోవాలంటే ఎక్కడికో ఒంగోలు లేకపోతే ఇంకో చోటకో పోయి చదువుకున్నాం. కానీ ఈరోజు ఆ పరిస్థితి లేదు. ప్రతి ఒక్కరు చదవాలంటే అమ్మఒడి పథకం ఉంది. ప్రతి ఒక్కరు ఇంజనీరింగ్ చదవాలంటే దానికి ఫీజు రీయింబర్స్మెంట్ ఉంది. సో ఇన్ని స్కీములు పెట్టిన ఏకైక నాయకుడు ఇండియాలో ఎవరన్నా ఉన్నారంటే ఒక్క జగన్మోహన్ రెడ్డి అని చెప్పి చెప్పడానికి నేను చాలా ఇష్టపడతాను. ఈరోజు మేము అందరం వచ్చి ఈరోజు చిట్రెడ్డి కుటుంబ సభ్యులందరము ఇక్కడికి వచ్చి ఈ ఫంక్షన్ ఏర్పాటు చేసి జగన్ గారి చేయూతనివ్వాలని చెప్పి చెప్పడానికి రీజన్ కూడా ఒకే ఒక ఏంటంటే, జగన్ గారి ఒక ఈ అభివృద్ధి సంక్షేమాలు మాకు చూసి మేము చాలా ఇష్టపడి, మేము ఎక్కడో దూర ప్రాంతాల్లో ఉంటాము, అయినా కూడా జగన్ గారి ఈ అభిమానం చూసి, ఈ పథకాలు చూసిన తర్వాత మేము వాలంటీర్లుగా డిసైడ్ చేసుకొని ఈ ఊర్లో నేను అల్లుండి అనుకో ఈ ఊరికి, వీళ్ళంతా ఈ ఊర్లో పుట్టి పెరిగినారు, మనం ఏదైనా ఈ ఊరికి ఒక సందేశం ఇవ్వాలంటే బయట నుంచి వచ్చిన తర్వాతనే సో ఒక సందేశం ఇవ్వడానికి వీలు ఉంటుంది. మనకిచ్చే సందేశము సో జనాలకి నాటుకోపోవాలనే ఉద్దేశంతో మేము ఈరోజు ఈ సమావేశం ఏర్పాటు జరిగింది. మిమ్మల్ని అందరినీ ఒకటే రిక్వెస్ట్ ఏంటంటే, మేము ఎక్కడో చాలా దూరం నుంచి వచ్చాము, వచ్చి మిమ్మల్ని అందరినీ ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నాం. మనం జగన్ గారికి చేయూతనిచ్చి విక్రమ్ రెడ్డి గారిని, విజయసాయి రెడ్డి గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించి మళ్ళీ ఈ స్కీములన్నీ మళ్ళీ 5 సంవత్సరాలు మనకు నిలబడేటట్టు చేసుకుందామని చెప్పేసి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తా. జై జగన్, జై జగన్, జై జగన్,
జై జగన్, జై జగన్, జై జగన్.
ఫ్యాన్ గుర్తుకి మంది ఈవీఎంలో 4వ నంబరు ఎక్కడ ఉందంటే ఈవీఎంలో 4వ నంబర్ ఉంది. కంపల్సరీగా 4వ నంబర్లో మన బటన్ ఒత్తి ఎంపీ కూడా 4వ నంబరే, ఎమ్మెల్యేకి 4వ నంబరు, ఎంపీకి 4వ నంబరు. ఫ్యాన్ గుర్తు ఎక్కడ కనపడితే, ఫ్యాన్ అనేది మనకి ఎక్కడ కనపడితే అక్కడ మనం ఓటేసి రెండు గుర్తులు కూడా ఫ్యాన్కేసి అత్యధిక మెజార్టీతో జగన్ బలపరుస్తారని కోరుకుంటా సెలవు తీసుకుంటున్నాను. నాకు ఈ అవకాశం ఇచ్చిన
సాకలేని పరిస్థితి అన్నమాట. మూడో క్లాసు నాలుగో క్లాస్తోనే డ్రాప్ అవుట్లు స్టార్ట్ అయిపోయేవి. వాళ్ళు ఏం చేసేవాళ్ళు, వాళ్ళకంటే చిన్న పిల్లల్ని తీసుకెళ్ళి ఆ బిడ్డల్ని ఈ బిడ్డల్ని చూసేదానికి వాళ్ళని చదువులు ముగించేసేవాళ్ళు అనమాట. అప్పుడు అనిపించింది, వీళ్ళందరికీ ఒక మంచి పథకం ఉంటే బాగుండేది కదా. నేను కూడా అనుకుంటున్నా ఈ నాడు నేడు స్కూల్ చూసినాక, అప్పుడు నేను ఒక్కదాన్నే ఒకే క్లాస్లో ఒక్కదాన్నే ఉన్నాను. ఈ రోజుగానైతే నేను ఇక్కడ 10th class వరకు కూడా మా గ్రామంలోనే నేను చదువుకునేదాన్ని. నాకు ఆ అవకాశం లేకుండా పోయింది. కానీ ఇప్పుడు చాలా సంతోషపడుతున్నాను. జగన్ గారు ఆ పేద మహిళలందరికీ కూడా వాళ్ళ పిల్లల్ని స్కూల్కి పంపించేటట్లుగా అమ్మఒడి పథకాన్ని పెట్టి, ఒక తల్లి బిడ్డని స్కూల్కి పంపించాలంటే ఆ బిడ్డకు పూర్తి ఆహారం ఉండాలా, భద్రత ఉండాలా, ఆ తర్వాత ఆమెకి మంచి చదువు ఇస్తానంటే ఖచ్చితంగా పంపిస్తుంది. ప్రతి తల్లికి తన పిల్లల్ని చదివించాలనే కోరిక, ఆశ అనేవి తప్పకుండా ఉంటాయి. ఆ ఆశని నెరవేర్చింది ఒకే ఒక పథకము, అదే అమ్మఒడి పథకం అన్నమాట. అందుకని ఆ అమ్మఒడితో నేను చాలా ఇన్స్పైర్ అయినాను. జగన్ గారు ఆలోచించింది, మా ప్రతి ఒక్కరూ ఆలోచిస్తారు పథకాల గురించి, కానీ ఆయన మెదడుతో ఆలోచించి హృదయాన్ని తాకి బయటకు వచ్చిన పథకాలు అవి. అందుకనే అవి అంత సజీవంగా జనాల్లోకి దూసుకోపోగలిగినాయి. ఈ వాలంటీర్ వ్యవస్థ కూడా నాకు చాలా బాగా నచ్చింది. వాలంటీర్ వ్యవస్థ అనేది ఒకటి పెట్టాలని ఇన్ని సంవత్సరాలుగా ఎందరో రాజకీయ నాయకులు ఎందరో చూశాను, కానీ ఒక్కరికి కూడా ఆ ఆలోచన తట్టలేదు. ప్రతి ఇంటిలో కాళ్ళు లేని వాళ్ళు, చేతులు లేని వాళ్ళు, ముసలి వాళ్ళు, బలహీనులు ఉంటారు. వాళ్ళ దాకా డబ్బుని చేకూర్చే పథకము ఈ అమ్మఒడి పథకము, సారీ ఇది వాలంటరీ వ్యవస్థ. ఈ వాలంటరీ వ్యవస్థలో వాళ్ళు అసలు అందరూ కూడా ఇంత వాళ్ళకి ఇచ్చే 5,000కి ఇంత పని చేస్తున్నారంటే ఇది ఒక అద్భుతం అని చెప్పాలా. ఎందుకంటే వాళ్ళందరూ కూడా మదర్ తెరిసా ఆత్మ బంధువులైతే మాత్రమే ఈ విధంగా వాళ్ళు చేయగలుగుతారు. లేకపోతే వాళ్ళు ఇంటింటికి పోయి వాళ్ళ పథకాలు ఇవ్వడం అంటే అది అసాధ్యమయ్యే పని.
ఆ విధంగా అదేవిధంగా ఈ ప్రతి ఒక్క పథకం కూడా నాకు రాజశేఖర రెడ్డి గారు అంటే చాలా ఇష్టము. ఆయన 108 పథకం కానీ, నాకు ఫీజు రీయింబర్స్మెంట్ పథకం కానీ చాలా ఇష్టం. నేను అక్కడ అమీర్పేటలో ఉండేటప్పుడు మా ఇంట్లో ఒక పనమ్మాయి ఉండేది. ఆ అమ్మాయి అప్పటి వరకు వాళ్ళ పిల్లలు పాపం పేపర్లు వేసుకుంటా అట్లా వేసుకుంటా బ్రతికేవాళ్ళు. కానీ వాళ్ళ చిన్న కొడుకు వచ్చే సమయానికి రాజశేఖర రెడ్డిది రావడము, తర్వాత ఫీజు రీయింబర్స్మెంట్ పథకం పెట్టడం జరిగింది. ఆ వెంటనే ఆ అబ్బాయిని ఆ ఇంజనీరింగ్ చేర్పించింది. నేను కొద్ది రోజుల క్రితం పోయి ఎలా ఉన్నావు యాదమ్మ అంటే, అమ్మ బాగున్నాను, మా అబ్బాయి రాజస్థాన్లో ఉద్యోగం చేసుకుంటున్నాడని. వాళ్ళ జీవితమే మారిపోయింది. అప్పుడు అనుకున్నాను, ఒక లీడర్ అనేవాడు ఒక దిక్సూచిగా పనిచేయాలా. ఆ దిక్సూచిగా పనిచేసినప్పుడు అది ఆ పండ్లు ఫలాలు అనేవి ఇమీడియట్గా రావు, ఒక 4-5 సంవత్సరాల తర్వాత ఆ పళ్ళు ఫలాలు అన్నీ కనిపిస్తాయి. అదేవిధంగా ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి రెండు విధాలుగా ఆలోచించాడు. మొదటిది ఏంటంటే బలహీనులకి చేయూతనివ్వటం, ఆర్థికంగా వెనకబడిన వాళ్ళకి చేయూతనివ్వటం. ఈ రెండు జరిగినప్పుడు సమాజం ఆటోమేటిక్గా అభివృద్ధి చెందద్ది, బాగా పైకి వస్తుంది. వాళ్ళే రేపటి పౌరులు అవుతారు. కాబట్టి పిల్లలకి ఇంగ్లీష్ మీడియం అనేది చాలా ముఖ్యమండి. నేను మాత్రం తెలుగు మీడియంలో చదివాను, డిగ్రీ చదివాను, కానీ తెలుగు మీడియం అయ్యేటప్పటికి ఈరోజు నా కొడుకులు అందరూ అమెరికాలో, ఆస్ట్రేలియాలో ఉన్నారు. వాళ్ళు మా మనవాళ్ళు మనవరాళ్ళు ఫోన్లు చేస్తారు. వాళ్ళ యాక్సెంట్కి నేను లెవెల్కి రీచ్ కాలేకపోతుంటా. వాళ్ళు మాట్లాడేటప్పుడు నాకు ఎక్కడో ల్యాగ్ వస్తుంటుంది, ఆ ఇంగ్లీష్ అర్థం చేసుకో. అప్పుడు నాకు ఎక్కడో ఆత్మన్యూనత ఉంటుంది, నేను డిగ్రీ చదివాను, ఈ చిన్న పిల్లలతో నేను మాట్లాడలేకపోతున్నానే అనే ఒక భావన వస్తుంటుంది. అప్పుడు అనిపించింది అనమాట, ఓ చిన్నప్పటి నుంచి ఇంగ్లీష్ మీడియం చదివితే దేశ విదేశాలకు పోయినా ఎక్కడికి పోయినా వాళ్ళు నెగ్గగలుగుతారు. భాష అనేది చాలా ముఖ్యము. తెలుగు భాష అలా ఆటోమేటిక్గా మనకి ఇంట్లో వస్తుంది. మన ఇంట్లో చేరి అమ్మ నాన్న మాట్లాడుతుంటారు కాబట్టి తెలుగు భాష వచ్చేస్తుంది. ఇంగ్లీష్ అనేది మాత్రం ఖచ్చితంగా అవసరం ఇప్పుడు సమాజానికి. ఏ పిల్లోడు పిల్ల నేను తెలుగు మీడియంలో చదివానని ఆత్మన్యూనతతో ఉండకూడదు. మన రాష్ట్రంలోనే తెలుగు ఉంటుంది, ఇతర రాష్ట్రాలకు పోయినాక వేరే భాషలు ఉంటాయి, ఇతర దేశాలకు పోతే కూడా వేరే భాషలు ఉంటాయి. కామన్గా ఉండే భాష ఇంగ్లీషు. అందువల్ల ఖచ్చితంగా ఆ భాషని నేర్చుకోవాలా. ఆ నేర్చుకునేదానికి అవకాశం మీకు జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినారు. నేను చూస్తుంటాను మన సిటీస్లో కాలేజీలు, స్కూళ్ళు ఈ చిన్న చిన్నవి ఉంటాయి, వాటిల్లో ఏం పనులు చేసుకునే వాళ్ళు ఆశపడి మా బిడ్డ కాన్వెంట్లో చదవాలని చెప్పి అప్పులు చేసి మరి ఆ 40,000 50,000 పెట్టి వాళ్ళు ఆ కాన్వెంట్లకి చేర్పిస్తూ ఉంటారు. అలాంటి బాధ ఈ గ్రామానికి లేదు. గ్రామాల్లో అందరికీ గవర్నమెంట్ స్కూల్లో ఇంగ్లీష్ మీడియం పెట్టి మిమ్మల్ని అందరినీ, మీ పిల్లలందరినీ ఎక్కడ మా బిడ్డలు తక్కువ అనే ఫీలింగ్ లేకుండా వాళ్ళతో ఎంచుకునే స్థాయికి జగన్మోహన్ రెడ్డి గారు కల్పించారు. ఒక వ్యక్తి అనుకుంటే జరగవండి. ఇప్పుడు నేను అనుకుంటే ఒకరికి సహాయం చేయగలుగుతుంది, ఇద్దరికి సహాయం చేయగలుగుతుంది. ఒక వ్యవస్థలో ఉన్న ఒక ముఖ్యమంత్రి నిర్ణయాలు తీసుకుంటే అది రాష్ట్రం అంతా కూడా అమలు జరగద్ది. అప్పుడే దేశంలో అభివృద్ధి అనేది జరగద్ది. అంతేగాని ఒక నాయకుడు అనేవాడికి సరైన నిర్ణయాలు ఉండాలా. జగన్మోహన్ రెడ్డి గారి ప్రతి పథకం మైండ్లో నుంచి వస్తే అది మామూలుగా ఉంటుంది, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెంట్ బాయ్ లాగా ఉంటుంది కాదు. ఆయన మైండ్తో ఆలోచించి హృదయాన్ని తాకతాయి ఆయన ప్రతి ఒక్క పథకం కూడా తాకి అది శాచురేటెడ్ పద్ధతిలో అది కింది స్థానం వరకు వస్తుంది. ఎప్పుడు కూడా చెట్టు బలంగా ఉండాలంటే రూట్స్ బలంగా ఉండాలా, విలేజ్లు బలంగానే ఉంటేనే గ్రామాలు బాగా ఉంటేనే తర్వాత టౌన్లు అవన్నీ అభివృద్ధి చెందేది. అందుకని మీరు తప్పకుండా జగన్మోహన్ రెడ్డి గారిని మిస్ చేసుకోవద్దండి. వచ్చేసారి కూడా మీరు జగన్మోహన్ రెడ్డి గారిని సీఎంగా చేసుకోండి. మాకైతే ఎలాంటి, మేము హైదరాబాద్లో ఎక్కడో ఉన్నాము, ఎందుకు వచ్చామంటే మీకోసమే వచ్చాము కేవలం. అయ్యో మళ్ళీ పొరపాటు చేస్తారేమో, పొరపాటు చేసి మళ్ళీ వేరే వాళ్ళని ఎన్నుకున్నప్పుడు ఇవన్నీ ఈ లబ్ధి అంతా వాళ్ళు మిస్ అవుతారేమో, ఎందరో ఎందరో మోసగాళ్ళు వస్తారండి, ఏమేమో చెప్పేస్తారు. అవన్నీ నమ్మకండి. మీరు ఏదైనా చేసి చూపించిన వాళ్ళు నమ్మండి. నేను చిన్నప్పటి నుంచి చూస్తున్నా, ఎందరో మంది రాజకీయ నాయకులు ఎలక్షన్లు అప్పుడు వస్తారు, రోడ్లు వేస్తామండి, రోడ్లు వేస్తాం, కుళాయిలు రోడ్లు కుళాయిలేనా అండి? ఎప్పుడు మనకి రోడ్లు కుళాయిలే కాదు, చాలా అవసరాలు ఉన్నాయి. ఒక విద్యార్థిని తయారు చేయాలంటే 10 సంవత్సరాలు పట్టద్ది. రోడ్డు ఏముందండి, డబ్బులుంటే 6 నెలల్లో వేసుకోవచ్చు. ఒక విద్యార్థి 1వ క్లాస్ నుంచి 10వ క్లాస్ వరకు మంచి విద్యను అందిస్తే అతనే మీకు ఆధారం అవుతాడు. అతను ఒక మంచి ఉద్యోగంలో చేరినప్పుడు ఆ యొక్క కుటుంబం మొత్తం కూడా మీకు మారిపోతుంది అన్నమాట. అది ఎప్పుడు మర్చిపోవద్దండి. మీ పిల్లల్ని బాగా చదివించండి. ఈ జగనన్న ఉండే రోజులు మీకు ఇబ్బంది లేదు. ఫీజు రీయింబర్స్మెంట్ పథకం కూడా ఎంతో గొప్ప పథకం అండి. మేము అప్పుడు మధ్యతరగతి వాళ్ళు ఫీజులు కట్టలేక చాలామంది డ్రాప్ అయ్యేవాళ్ళండి. ఇంజనీరింగ్లు, డాక్టర్ని చదివించాలంటే ఎంతెంతో ఫీజులు, అవి కట్టలేక డబ్బు 10 ఎకరాలు 20 ఎకరాలు ఉన్నోళ్ళు కూడా చదివించలేం బాబు, మీరు పర్వాలేదు వచ్చేయండి డిగ్రీలో చేరండి అని చెప్పిన రోజులండి. కానీ మీ అదృష్టం ఈరోజు జగన్ గారి పరిపాలన ఉండబట్టి ఒక డాక్టర్ని చేయగలుగుతున్నారు, ఒక ఇంజనీర్ని చేయగలుగుతున్నారు. మీరు అనుకున్నవి ఏదైనా ఆయన మీకు సహాయం చేసి మీకు చేయూతనిస్తున్నాడండి. మీరు అందుకని తప్పకుండా జగన్మోహన్ రెడ్డి గారిని మర్చిపోవద్దు. జగన్మోహన్ రెడ్డి పథకాలన్నీ కూడా గుర్తు చేసుకోండి. పెన్షన్ ఇస్తున్నాడండి. పెన్షన్ అనేది అన్నారు చాలామంది, నాకు చాలా బాధేసింది. పెన్షన్ వల్ల సోమరిపోతులు చేస్తున్నాడు జగన్ అన్నారు. సోమరిపోతుల్ని ఎక్కడండి, ఏ ముసలోళ్ళకైనా కాళ్ళు చేతులు కళ్ళు 70 సంవత్సరాల తర్వాత ఏ అవయవాలు సరిగా పనిచేస్తాయంటే అందరికీ సరిగా పనిచేయవు. అలాంటప్పుడు వాళ్ళ కొడుకు కోడల్ని తిట్టుకోవడం కూడా తప్పు లేదు, తప్పు కాదండి. ఎందుకంటే వాళ్ళు వాళ్ళ పిల్లల దృష్టిలో వాళ్ళ జీవన విధానంలో వాళ్ళు ఉంటారు. ఈ ముసలోళ్ళని ఎవరు చూస్తారండి? అందుకనే తప్పకుండా పెన్షన్ అనేది ఖచ్చితంగా అవసరం అండి.
పెన్షన్ ఇచ్చినా ఎక్కడికి పోద్దండి, ఈ గ్రామంలోనే ఉంటుంది. ఒక అవ్వ కానీ ఒక తాత కానీ పెన్షన్ రాగానే ఏం చేస్తారు? ఒక ఇడ్లీ కొనుక్కుంటారు, ఒక టీ తాగుతారు. అవన్నీ ఆ గ్రామంలో అది ఒక విధంగా ఎంకరేజ్మెంట్ చేయటమే కదా. ఆ టీ కొట్టోళ్ళని వాళ్ళని గాజులు కొనుక్కుంటారు, చెప్పులు కొనుక్కుంటారు, పువ్వులు కొనుక్కుంటారు. అంతేగాని వాళ్ళేమో ఆ పెన్షన్ డబ్బులతో బంగారాలు డైమండ్లు ఏం కొనుక్కోరండి. వాళ్ళకి అది రొటేషన్ అవుతుంది. అదే కార్పొరేట్ స్టైల్లో మీకు కార్పొరేటర్స్కి కొంతమంది అంతా సహాయం చేస్తారు. వాళ్ళు ఏం చేస్తారు, విదేశాల్లో పోయి ఇల్లులు కొనుక్కుంటారు, ఆ డబ్బంతా స్టాగ్నెంట్ అవుతుంది. బంగారము అవన్నీ కొనుక్కొని లాకర్లలో పెట్టేస్తారు. అదంతా కూడా నీరు నిల్వలాగా ఉండిపోతుంది. కానీ గ్రామాల్లో ఉంచే డబ్బు అయితే నీరు పారినట్టుగా పారుతానే ఉంటుంది. అది ఫ్రెష్ అవుతా తిరిగి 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 మళ్ళీ గవర్నమెంట్కి కూడా ఆ పన్నుల రూపంలో చేరుతూ ఉంటుంది. అదే కాన్సెప్ట్ గ్రామాలలో పెట్టిన 10 రూపాయలు అది 100 మంది చేతుల్లో తిరగద్దు అనమాట. అదే కార్పొరేట్స్ పెడితే పెద్ద పెద్ద వాళ్ళు బ్యాంకులకు లూటీలు చేసి చేసి డబ్బులన్నీ విదేశాల్లో పోయి ఆగిపోతాయి. మన సంపద అంతా ఎప్పుడు సంపద పారుతా ఉండాలండి. సంపద ఎక్కడ ఒక దగ్గర ఆగకూడదు. ఆగకుండా ఉండాలంటే మొత్తం ఈ కింద నుంచి పెట్టుకుంటా రావాల. అది ఎప్పుడు వృధా కాదు, అది తిరుగుతూ అంతా ఆ గ్రామంలో ఒక మంచి ఊతాన్ని ఇస్తుంది. ఒక రైతు ఉన్నాడు, రైతు భరోసా ఇచ్చారండి. మీకు ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. పక్కనే మేము అక్కడ ఉన్నాము, ఆ స్టేట్లో ఉన్నాము, తెలంగాణ వాళ్ళ ఒక సీఎం కొడుకు, ఆయన మనసులో ఒక విధమైన ఇది భావన, నేను చెయ్యాలా, సేవ చేయాలా, నా జీవితం ప్రజలకు అంకితం చేయాలా.
నేను ఈ మధ్యకాలంలో చాలామంది శాసనసభ్యులుగా పోటీ చేసేవాళ్ళు కానీ పార్లమెంటుకు పోటీ చేసే పథకాలని ఇంత వివరంగా ఇంత క్లుప్తంగా ప్రజలకై వివరించి చెప్పిన వ్యక్తి మేడం గారు ఒకరే. నేను మేడం గారు ఒకరే ఆమె ప్రిపేర్ అయ్యి ఇచ్చారో లేకపోతే ఆమెకి బ్రెయిన్లో అదే గుర్తుండిపోయిందో మరి నాకైతే తెలియదు. మేడం గారు రాజకీయాల్లో ఉంటే చాలా అద్భుతంగా ఉంటుంది. సంతోషం, చాలా బాగా మాట్లాడారు. అదేవిధంగా పార్లమెంట్ సభ్యులుగా వేణుంబాకం విజయసాయి రెడ్డి గారు పోటీ చేస్తున్నారు. 4వ నెంబర్ గుర్తు వస్తుంది, ఫ్యాన్ గుర్తు. మనకు ఒక్కొక్కరికి 2 ఓట్లు ఇస్తారు. 2 ఓట్లు ఫ్యాన్ గుర్తుపై ఈ ఓటు అక్కడ పోయి గుద్ది అమూల్యమైన మెజార్టీతో విక్రమ్ రెడ్డి గారిని అదేవిధంగా విజయసాయి రెడ్డి గారిని గెలిపించుకుంటే మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ ముఖ్యమంత్రి అవుతారు. మనకి ఇప్పుడు ఆదాయం మన రాష్ట్రానికి చేకూరుతుంది. పేదలకు ఇంకా మేలు చేసే ఎన్ని పథకాలు ఉన్నాయో అన్ని పథకాలను ఆలోచించి జగన్మోహన్ రెడ్డి గారు పేదరికం నిర్మూలించే పథకాలు ఎన్నైతే ఉన్నాయో అంత.
అందరూ సిద్ధమా? వెనక నుంచి రావటం లేదు. సిద్ధమేనా? జగన్ నువ్వే నా నమ్మకం. ఓకే, అదొకటి. మూడు, మీకు అందరికీ తెలుసు, మనం 50 సంవత్సరాలుగా హైదరాబాద్లోని పెట్టుబడి పెట్టాము, అందరూ అక్కడే.